தேவுட் தி கபிணிஸ்ரீ திரு రోగి దగ్గరికి పసి దగ్గరికి ఒట్టి చేతులతో వెళ్లకూడదు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్లకూడదు ఒట్టి చేతులతో ఇచ్చిన దానికి నేను ప్రతిఫలం ఇవ్వాలి బాకీ ఉండకూడదు కదా అందుకని వాడు ఇవ్వగలిగింది ఆకు మాత్రమే నేను ఇవ్వగలిగింది కోట్లు కదా ఇచ్చాను అంటాడు అంటే దానికి దానికి రద్దయిపోయింది ఇక్కడ దేవుడికి అహంకారం అమకారాలు ఉండవు అందుకని పట్టుకెళ్లమన్నారు గర్భిణీ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైనా పట్టుకెళ్లమన్నారు ఎందుకంటే గర్భిణీ స్త్రీల కోరికలు ఏమి లోకానికి నష్టం కలిగించేవి ఆవిడ ఆరోగ్యానికి నష్టం కలిగించేవి కాకపోతే వెంటనే తీరు లేకపోతే ఆ లోపం బిడ్డలో కనపడు మా అక్కకి మెనపచు ఇష్టం అని ఒక కేజీ చేయించి పట్టుకెడతాడు అలా స్త్రీ దగ్గరికి ఆవిడ కోరిక సరదాగా ఉంటాడు తెలుసుకుని పట్టుకెళ్ళమని అలాగే రోగి దగ్గరికి ఆయన ఏమి బయటికి ఏం కొనుక్కోలేడు ఎందుకన్నా రెండు యాభై రూపాయలు పట్టుకెడితే అవే తింటాడు ఆయన తినకూడదు కదా మరి చిన్నపిల్లాడ దగ్గరికి ఎందుకు పట్టుకెళ్ళమని చెప్పారో తెలుసా వాడు చాలా వాడు ఏమీ పట్టుకొండకుండా మనం పెడితే మన సంచి తీసుకుని జిప్పు తీసి పెట్టి నాకు ఎందించేవాడు అంటాడు వెంటనే ఇప్పుడు మొహమాట ముఖ్యమంత్రి వచ్చినా అంతే అడుగుతాడు వాడు అలా చిన్నపిల్లల చేత అడిగించుకోకుండా మనమే ఇచ్చేస్తే పరువు దొక్కు ఊరికే శాస్త్రాలు చెప్పారండి